మావోయిస్టులకు అంటే నక్సలైట్లకు ఈ ప్రభుత్వ దళాలకు మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణలో చాలామంది చనిపోవడం జరుగుతుంది. ఈ ఉద్యమం చాలా కాలం నుంచి ఉంది, కానీ ఇటీవల కాలంలో కొంత ఘర్షణలు ఎక్కువైనట్లు కనబడుతున్నాయి. బస్తర్ ప్రాంతంలో, ఛత్తీస్గఢ్ ఏరియాలో, మిగతా మన తెలంగాణ బార్డర్ ప్రాంతంలో చాలా ఘర్షణలు జరుగుతున్నాయి. ఇందులో మావోయిస్టులు చనిపోతున్నారు, అమాయకులైనటువంటి ఆదివాసీలు చనిపోతున్నారు, తర్వాత కొంతమంది పోలీసులు కూడా చనిపోవడం జరుగుతున్నది. ఆరు నెలల పాప కూడా చనిపోయిందని వార్తలు వచ్చాయి. ఒక గర్భవతి స్త్రీ కూడా చనిపోయిందనే వార్తలు వచ్చాయి. గ్రామీణ ప్రాంతంలో అంతా ఒక కల్లోల ప్రాంతాలుగా ఏర్పడ్డాయి. ఎవరు గ్రామాలకు వెళ్ళి బయటకు వచ్చే పరిస్థితి కొన్ని చోట్ల లేదు. మరి వాళ్ళు అడవులకు వెళ్ళాలా, వ్యవసాయ పనులు చేసుకోవాలా, అడవులకు వెళ్ళి కర్రలు అలాంటివన్నీ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. వా మహిళలకైతే కాలకృత్యాలకు కూడా అడవిలో పోయే పనులు ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అక్కడ ఏర్పడ్డాయి. సో మేము ఒకటి ఆలోచించాం, ఏంటంటే ఈ ఈ అనవసరమైన ఘర్షణ నివారించడానికి అవకాశం ఉన్నదా? ఎందుకంటే ప్రాణం అనేది చాలా విలువైంది. ఒకసారి ప్రాణం పోతే మళ్ళీ రాదు. అందులో అది ఒక మావోయిస్టు దళ సభ్యుడిదైనా, లేదా ఒక కానిస్టేబుల్, ఆర్ముడ్ కానిస్టేబుల్ దళ అయినా, ఒక ఆదివాసీదైనా, ఎవరిదైనా ప్రాణమే. మరి వాళ్ళకు కూడా తల్లి ఉంటుంది, తండ్రి ఉంటారు, పిల్లలు ఉంటారు, కుటుంబం ఉంటుంది. ఎంత ప్రభుత్వం ఎంతో కొంత డబ్బు ఇచ్చినా కూడా వాళ్ళు అనాథలు అవుతారు, అందులో పిల్లలు కానీ కుటుంబం కానీ. ఇవన్నీ విషయాలు ఆలోచించిన తర్వాత మరి వీటిని నివారించడానికి అవకాశం ఏదైనా ఉందా అంటే మేము ఒకటి అనుకున్నాం. ఏంటంటే వీళ్ళు చర్చలు జరిపి, ప్రభుత్వము మావోయిస్టు చర్చ జరిపి ఒక ఒప్పందానికి కనుక వచ్చినట్లయితే చాలా వరకు ఈ సమస్యను మనం పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది అని. ఈ పరిస్థితులన్నీ మేము ఆలోచించిన తర్వాత శాంతి చర్చలు జరగాల ఇరువురి మధ్య. దాంతో మేము కొంతమంది కలిసి కందిమల్లి ప్రతాప్ రెడ్డి గారు, ప్రొఫెసర్ అన్వర్ ఖాన్ గారు, దాని తర్వాత ప్రొఫెసర్ హరగోపాల్ గారు, మిగతా వాళ్ళందరూ కూడా కూర్చొని మాట్లాడి మనం ఒక కమిటీ మాదిరిగా వేస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచించి ఒక కమిటీని మేము ఫామ్ చేసి ఈ కమిటీ ద్వారా ఇరు పక్షాలకు విజ్ఞప్తి చేసినాం మేము. మీరు ఘర్షణను వదిలిపెట్టండి మొట్టమొదలు, ఇరువురు కూడా ఇరువురు కూడా సీజ్ ఫైర్ పాటించండి, అంటే ఒకరి మీద ఒకరు కాల్పులు జరపద్దు, దాడులు చేసుకోవద్దు, అదేవిధంగా చర్చలు జరపండి అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది.
అయితే ఒక వారం రోజుల్లోనే మావోయిస్టులు స్పందించి, మేము ప్రభుత్వంతో చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నాము, చర్చలు జరుపుతాము, చర్చలకు అనుకూలమైన వాతావరణాన్ని మీరు కల్పించండి, అంటే అంతవరకు సీజ్ ఫైర్ పాటించాలా, ఈ ప్రభుత్వ దళాలను ఉపసంహరించండి, కోంబింగ్ ఆపరేషన్స్ చేయొద్దు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. దానిలో ఎలాంటి స్పందన రాకుండా వాళ్ళ యొక్క దాడులను ఉధృతం చేశారు. వేలాది మందిని, దాదాపు ఒక ముప్పై వేల మంది కంటే ఎక్కువ పారామిలిటరీ దళాలను ఈ కర్రెగుట్ట మిగతా ప్రాంతాల్లో వాళ్ళకి తీసుకెళ్ళి అవన్నీ గుట్టలు అడవులన్నీ కూడా వాళ్ళు వెతకడం ప్రారంభించారు. ఛత్తీస్గఢ్, తెలంగాణ బార్డర్ ప్రాంతంలో, ఇంకా అనేక ప్రాంతాల్లో ఇలాంటి ఒక కార్యక్రమాలు ఇంకా ఉధృతం చేశారు అన్నట్టు. దీనివల్ల చాలామంది చనిపోవడం జరిగింది. అందులో మావోయిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు గారు కూడా చనిపోవడం జరిగింది. అదేవిధంగా కొంతమంది జాతీయ స్థాయి నాయకులు కూడా చనిపోవడం జరిగింది. సే మరి ప్రభుత్వం ఏం సాధించింది, లేకపోతే ఎవరేం సాధించారు అంటే ఇంకా ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. కానీ మేము మావోయిస్టులు నిర్మూలిస్తాము అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉన్నది. మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిస్టు రహిత, మావోయిజం లేని భారతదేశం తీసుకొస్తాము అని వాళ్ళు చెప్పడం జరుగుతున్నారు. అయితే చట్టరీత్యా ప్రభుత్వం చేసేది సరైందా, లేక మోరల్గా విలువల మానవ విలువ ప్రకారం కూడా ప్రభుత్వం చేస్తున్నది కరెక్టా? మొదటిది మన మానవ విలువలతోటి కనుక ఆలోచించి చూసినట్లయితే వాళ్ళు మావోయిస్టులు ఏమంటున్నారు ఇప్పుడు, మేము చర్చలకు సిద్ధము అని చెప్తున్నారు. చర్చలకు వస్తామన్నటువంటి వాళ్ళని ఏం చేయాలో, చర్చలకు పిలవాలి. చర్చలకు పిలవకుండా వాళ్ళు ఎక్కడో అడవుల్లో ఉంటే మీరు వందలాది మంది సైన్యాన్ని పంపించి వాళ్ళ కోసం వెతుక్కుంటూ, చెట్టు పుట్ట అంత వెతుక్కుంటూ, అక్కడ గుహల లోపల వెతుక్కుంటూ కలిసిన కనబడ్డోళ్ళని మీరు కాల్చేయడం అనేటటువంటిది, ఎన్సర్కల్ చేసి కాల్చేయడం అనేటటువంటిది ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటిది. అంటే రెండు సార్లు రెండు రకాలుగా ఉంటున్నారు. వాళ్ళు అడవులో ఉన్నారు, వీళ్ళు అడవులో ఉన్నారు, వాళ్ళు వీళ్ళు తారసపడ్డారు, ఒకరినొకరు కాల్చుకుంటున్నారు అంటే అది ఎన్కౌంటర్ కిందకి వస్తుంది.
ఎన్కౌంటర్లో సరే ఎవరు ఫస్ట్ ఫైర్ చేశారు, ఎవరు లాస్ట్ ఫైర్ చేశారు అని వేరే విషయం. కానీ ఇరు పక్షాల నుంచి కాల్పులు జరుపుతాయి. ఇరు పక్షాల నుంచి కాల్పులు జరుపు ఇక్కడ కూడా క్యాజువాలిటీస్ ఉండవచ్చు, అక్కడ కూడా క్యాజువా ఇక్కడ గాయపడవచ్చు, అక్కడ కూడా గాయపడవచ్చు. కానీ ఇది అది కాదు. ఇదేంటంటే వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర సమావేశం అవుతున్నారు, ఎక్కడో ఒక దగ్గర దాక్కున్నారు, గుహలో ఉన్నారు, ఎక్కడో థిక్ ఫారెస్ట్లో వాళ్ళు ఉన్నారు. అలాంటి చోటకు మీరు వందలాది మందిని, వేలాది మందిని తీసుకొని పోయి వాళ్ళని చుట్టుముట్టి కాల్చి చంపడం అనేటటువంటిది ఎన్కౌంటర్ కిందికి రాదు. ఇది కేవలం హత్యల కిందికి వస్తుంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఇక రెండవది, వాళ్ళు చర్చలకు వస్తామని చెప్పేసి చెప్పినప్పుడు మనం మానవ ధర్మం ప్రకారంగా వాళ్ళని చర్చలకు పిలవాల్సిన అవసరం ఉంది. ఏ దేశం వాళ్ళైనా ఎప్పుడు ఎప్పుడు యుద్ధాలు జరిగినా కూడా ఆ యుద్ధాలకు పరిష్కారం అనేది చర్చల ద్వారానే జరుగుతుంది. కానీ ఒక యుద్ధాల ద్వారానే పరిష్కారం అనేది ఎక్కడ కూడా సమాజం లోపల జరగదు. ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదులు వచ్చారు, పెహల్గాం మీద దాడి చేశారు, అక్కడ అమాయకుల్ని చంపేశారు అని కేంద్ర ప్రభుత్వం చెప్తున్నది. పెహల్గాం ఉగ్రవాదుల్ని పాకిస్తాన్ పంపించింది అని చెప్తున్నారు. అదేవిధంగా అనేక ఉగ్రవాద కార్యకలాపాల కలాపాలకు పాకిస్తాన్ కారణం అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, మరి మీరేం చేశారు? ప్రభుత్వం పాకిస్తాన్ మీద మీరు సింధూర్ పేరుతో అటాక్ ప్రారంభించారు. సరే, ఎవరు చెప్పినా చివరకు పాకిస్తాన్ ప్రభుత్వం, భారత ప్రభుత్వం, పాకిస్తాన్ మిలిటరీ అధికారులు, భారత మిలిటరీ అధికారులు కూర్చొని చర్చించి ఒక ఒప్పందం చేసుకున్నారు. అంటే ఉగ్రవాదులను పంపించినటువంటి పాకిస్తాన్తో మీరు చర్చలు జరిపి ఒప్పందం చేసుకున్నప్పుడు మరి మన దేశంలో ఉండేటటువంటి మన దేశస్తులు వీళ్ళు, సరే ఆదివాసుల కోసం హక్కుల కోసం పోరాడుతున్నారా అది వేరే విషయం అందులో. మరి అలాంటి వాళ్ళతో మీరు చర్చలు జరపడానికి ఇబ్బంది ఏమున్నది? రెండో పాయింట్ ఏంటంటే, చర్చలు ఇవాళ కొత్త ఏం కాదు భారతదేశంలో. అక్కడ బోడోల్యాండ్లో, మిజోరాంలో, దాని తర్వాత అస్సాం ప్రాంతంలో, గూర్ఖా ల్యాండ్లో అనేక సంస్థల చేత వాళ్ళు ఉగ్రవాదులు, వాళ్ళు ఆయుధాల చేతులు పట్టుకున్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేక దేశం కావాలని పోరాడినారు. వాళ్ళ వాళ్ళు కూడా ఆర్మ్డ్ దళాలు కలిగిన వాళ్ళే. ఒక్కొక్కటిగా ఒక్కొక్కళ్ళు పదివేల సైన్యం, ఇరవై వేల సైన్యం ఉన్నటువంటి వాళ్ళు కూడా. అలాంటి వాళ్ళతో కూడా ప్రభుత్వం చర్చలు చేసి ఒప్పందాలు చేసుకున్నది.
అప్పుడు కూడా ఏం ఆరోపించారు, వాళ్ళకు చైనా సపోర్ట్ చేస్తుంది, వేరే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, ఆయుధాలు ఇస్తుంది చైనా, ఇట్లాంటి ఆరోపణలు చాలా ఉండే. అయినప్పటికీ వాళ్ళతో కూర్చొని మీరు చర్చించి ఒప్పందాలు చేసుకున్నారు. అలాంటప్పుడు ఈ మావోయిస్టులతో మీరు చర్చలు చర్చ చేసుకోవడానికి ఇబ్బంది ఏంటి, ఏం అడ్డం వస్తున్నది మీకు అనే దాన్ని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఇవన్నీ ఇంకోటి ఏమంటున్నారు ప్రభుత్వం వాళ్ళు, అది ఆదివాసీ ప్రాంతాల్లో మేము అభివృద్ధి చేయాలనుకుంటున్నాము, ఈ మావోయిస్టుల మూలంగా మేము అభివృద్ధి చేయలేకపోతున్నాము అంటున్నారు అన్నారు. ఇది ఎంతవరకు సరి అయింది అంటే, మావోయిస్టులు లేని ప్రాంతాలు లేవా భారతదేశంలో? మావోయిస్టులు లేని ఆదివాసీ ప్రాంతాలు ఉన్నాయి కదా, గిరిజన ప్రాంతాలు ఉన్నాయి కదా. మావోయిస్టులు లేని గిరిజన ప్రాంతాల్లో అక్కడ గిరిజనుల యొక్క జీవితాలను బాగు చేయడానికి మీరేం కార్యక్రమాలు చేపట్టారు? అక్కడ ఆ పిల్లలకు కనీసం మంచి వైద్య సౌకర్యాలు, మంచి విద్యా సౌకర్యాలు, అక్కడ వ్యవసాయానికి అభివృద్ధి, రోడ్లు వేయడం లేదా అగ్రికల్చర్ డెవలప్మెంట్కు తీసుకున్న చర్యలు ఏంటి? ఏం లేవు. ఎప్పుడైతే మీరు మిగతా ఆదివాసీ ప్రాంతాల్లో అభివృద్ధి చేయలేకపోయారో ఇక్కడ మేము చేస్తామని అభివృద్ధి చేస్తామని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? మరి ఇప్పుడు వేరే ఇతరులందరూ కూడా ఏం ఆలో ఏం ఆరోపిస్తున్నారు? అక్కడ భూగర్భంలో ఖనిజాలు చాలా ఉన్నాయి, అవి చాలా విలువైనవి, లక్షల కోట్ల రూపాయల విలువ చేసే ఖనిజాలు అందులో ఉన్నాయి. వాటిని లీజ్కి ఇవ్వడము, ఆ మైన్స్ అన్నీ కూడా ఈ అదానీ కంపెనీ లాంటి వాళ్ళకి అప్పగించడానికి ప్రభుత్వం ఆల్రెడీ ఒప్పందం చేసుకొని వీళ్ళు మావోయిస్టులు అడ్డంకిగా ఉన్నారు కాబట్టి వాళ్ళని తొలగించడానికి ఈ ప్రయత్నం చేస్తున్నారు అని ఆరోపిస్తున్నారు. మావోయిస్టులు కూడా ఇదే ఆరోపణ చేశారు అందులో. అలాంటప్పుడు ఇది ఈ అట్లా కాదు, మేము దీన్ని మేము ఏ అదానీ కంపెనీకో ఇంకో కంపెనీకో ఇవ్వడం లేదు, ఇక్కడ మేము అడవుల్ని నాశనం చెయ్యము, పేసా హక్కు చట్టం కాపాడుతాము, మేము నైన్టీన్ సెవెంటీ రెగ్యులేషన్ కాపాడుతాం, మేము ఆదివాసుల భూములు ఇంకొకరికి ఇచ్చే సమస్య లేదు. ఇలా ఈ ప్రకటన కూడా ప్రభుత్వం ఎక్కడ చేయలే. లేదండి అట్లాంటిది ఏం లేదు, మేము అక్కడ ఈ రోడ్లు వేసేది మిగతా వేసేది కార్పొరేట్ల లాభాల కోసం కాదు, అలాంటి ప్రకటన కూడా ప్రభుత్వం ఏం చేయలేదు. డెవలప్మెంట్ కోసం కావాలా మాకు అందులో అనే ఉద్దేశమే చాలా స్పష్టంగా చెప్పడం అనేది జరుగుతున్నది. మరి ఇవన్నీ విషయాలు మనం ఆలోచించి చూసినప్పుడు ఏదైతే ఉందో ప్రభుత్వం ఏదైతే చెప్తున్నదో మార్చి ఇరవై ఆరు నాటికి మావోయిస్టులు లేకుండా చేస్తానని డిక్లేర్ చేయడం అది రాజ్యాంగ విరుద్ధం. వీరు పునరాలోచించి మావోయిస్టులతో చర్చలు జరిపి ఒక శాంతియుత పరిష్కారానికి రావాలి. ఇంకోటి ఏమంటున్నారు, ఛత్తీస్గఢ్ హోంమంత్రి గారు, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి అమిత్ షా గారు కూడా వీళ్ళు సరెండర్ కావాలా సరెండర్ కావాలా అని చెప్పేసి నా మాటలు వస్తున్నాయి. వాళ్ళది ఒక రాజకీయ పార్టీ ఒకటి, వాళ్ళు ప్రజల కోసం పోరాడుతున్నారు అని పోరాడుతున్నామని వాళ్ళు చెప్తున్నారు. మరి అలాంటప్పుడు సరెండర్ కావాలి అని చెప్పి చెప్తే అది సాధ్యమవుతుందా? వాళ్ళు ఒక పాలసీ డిసిషన్గా తీసుకొని మేము ఈ సాయుధ పోరాటం కొనసాగించాలా కొనసాగించవద్దా, మరి ఏం చెయ్యాలా అనేది వాళ్ళు ఒక పాలసీ డిసిషన్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళు చర్చలకు వస్తారో, చర్చలకు వస్తామంటూ చెప్తున్నారు కదా, చర్చలకు వస్తామని చెప్పినప్పుడు ప్రభుత్వం ఇవన్నీ పరి ప్రతిపాదనలు వాళ్ళతో చేయొచ్చు. వాళ్ళు మీరు ఆయుధాలు విసర్జిస్తారా, మరి ఎట్లా విసర్జిస్తారు, అందులో మీరు శాశ్వతంగా సాయుధ పోరాట మార్గాన్ని మీరు వదులుకుంటారా, లేకపోతే మీరు ఏ విధంగా ప్రజలకు మీరు సేవ చేస్తారు అని చర్చల్లో భాగంగా ఉన్నట్లయితే అది గౌరవప్రదంగా ఉంటుంది. మరి వాళ్ళు కూడా ఒక పాలసీ డిసిషన్ తీసుకొని ఒక నిర్ణయానికి రావడానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనా ఒక యాభై యాభై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఒక సమస్య, తీవ్రమైన సమస్యకు పరిష్కారం చేసే అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఉండే, ఇప్పుడు కూడా ఉన్నది. మరి వాళ్ళు దాని అవకాశాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటారా ఉపయోగించుకోరా అని చూడాలా. మరి రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిజాన్ని మావోయిజాన్ని లేకుండా చేస్తాం, నక్సలైట్లు లేకుండా చేస్తాము అన్నవారు దాని తర్వాత వచ్చే ఎలక్షన్స్లో వాళ్ళు అధికారంలో ఉంటారా ఉండరా, అది కూడా ప్రభుత్వం నిర్ణయం, ప్రజలు నిర్ణయం చేస్తారు.